దత్తత తీసుకొని సేవలు అందించినటువంటి ఎన్ఆర్ఐలు ఉన్నారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం వస్తాను, మీ దగ్గరికి వస్తా, టైం అవుతుంది, వారి వర్షం కూడా తీసుకోవాలి కదా, ఒక్క నిమిషం ప్లీజ్.
ఎవరు తప్పు పట్టట్ల.
యా రాయపాటి గారు, ఇప్పుడు మన వెంకటరెడ్డి గారు ఒక మంచి పాయింట్ లేవనెత్తారు. ఏంటంటే మేము ఇచ్చింది ఉచితాలు కాదు, అది ప్రత్యక్ష నగదు బదిలీ అని చెప్పేసి. ఇక్కడ మీకు ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా, ఆయన చెప్పిన దాంట్లో నుంచే వీళ్ళు 2,55,000 కోట్లు మేము ఇచ్చాము అని చెప్పేసి ఆ ప్రభుత్వం 2024 ఎన్నికలకు సంబంధించి ఆ పార్టీ బయటకు వచ్చింది. అయితే 2,55,000 కోట్ల రూపాయల ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా చేసినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో వెంకటరెడ్డి గారు చెప్పిన లెక్కల ప్రకారం 5.71% పేదరికం తగ్గిందని చెప్పేసి నీతి ఆయోగ్ రిపోర్ట్ ఇచ్చింది. మరి తెలంగాణలో ఈ స్థాయిలో పథకాలు లేకపోయినప్పుడు కూడా అక్కడ 7.3730% పేదరికం తగ్గింది అని చెప్పేసి అదే నీతి ఆయోగ్ నివేదికలో కూడా ఉంది. అంతేకాకుండా తెలంగాణ కంటే ఏపీకి సంబంధించి పేదరికంలో కూడా తేడాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో ఏమంటారు ఓవరాల్గా? మీట్లో ఉన్నారు మేడం, ఒకసారి అన్మిట్ చేసి మాట్లాడండి.
వాయిస్ రావట్లేదండి.
సార్, గత 5 ఏళ్లలో పథకాల పేరుతోటి తెచ్చినటువంటి అప్పులు, వాటిని వినియోగించినటువంటి తీరు, దాని ద్వారా ఏ ఫ్యామిలీస్ ఎంత లబ్ధి పొందాయి, దాని ద్వారా పేదరికం ఎంతవరకు నిర్మూలన అయింది అని కనుక మనం వాస్తవాలు ఈ డిబేట్ లో మాట్లాడుకోవాల్సి వస్తే ఇంకొక గంట ఈ డిబేట్ ఎక్స్టెండ్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉంది సార్. ఉచితాల పేరుతోటి మేము ఇవ్వలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి వెంకటరెడ్డి గారు క్లియర్ గా అమ్మ ఒడి అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని ఫ్యామిలీస్ మైగ్రేషన్ ఆపగలిగారు, తల్లిదండ్రులకు ఉపాధి ఎన్ని చోట్ల కల్పించగలిగారు, తద్వారా పిల్లలు అదే స్కూల్లో ఉండి వీళ్ళు 15,000 అమ్మఒడి తీసుకొని ఎంతమంది చదువుకోగలిగారు అన్న విషయాన్ని ఒకసారి గమనిస్తే, ఇంకొకటి రెండోది డ్రాప్ అవుట్స్ ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారి టైంలోని విపరీతంగా పెరిగిపోయారన్నమాట అందరూ చెప్తున్నటువంటి విషయం. మొత్తం విద్యాశాఖకు సంబంధించిన వివరాలను కూడా మీరు ఒకసారి వెబ్సైట్ లో తీసుకున్నట్లయితే కేవలం కోవిడ్ టైంలో మాత్రమే గవర్నమెంట్ స్కూల్స్ లో అడ్మిషన్స్ పెరిగాయి. కారణం ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్ కొంచెం టైం మాత్రమే చెప్తూ కోవిడ్ రూల్స్ ని ఫాలో అవుతూ వేలు వేలు తీసుకుంటున్నారు ఫీజులు, ఇవి కట్టలేము కాబట్టి ఆ టైం బేస్ చేసుకుని ఇంత కట్టడం మన వల్ల అయ్యే పని కాదు కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ లో చేరుద్దాం ఈ 5 ఏళ్ల ఈ 1 సంవత్సరం పాటు 2 సంవత్సరాల పాటు అన్న ఉద్దేశంతో కోవిడ్ టైంలో అడ్మిషన్స్ గవర్నమెంట్ స్కూల్స్ లో పెరిగితే దాన్ని గవర్నమెంట్ స్కూల్స్ లో జగనన్న టైంలో విద్యా వ్యవస్థలో పెను మార్పుల వల్ల ఇలా జరిగింది, అమ్మఒడి వల్ల ఇలా జరిగిందని చెప్పేసి చెప్పుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అప్పటి YCP ప్రభుత్వం సార్. ఇట్లాంటి ఎన్నో తవ్వుకుంటూ వెళితే ఒకటి కాదు రెండు కాదు సార్, విపరీతంగా కేవలం అకౌంట్ లో డబ్బులు వేస్తేనే ఎలక్షన్ టైంలో డబ్బులు ఓట్లు కొనే కన్నా కూడా ఈ 5 ఏళ్ల పాటు డబ్బులు వేస్తేనే మళ్ళీ మనకు ఓట్లు వేస్తారు అన్నటువంటి ఉద్దేశంతో దీర్ఘకాలిక ప్రయోజనాలను పక్కన పెట్టి వీళ్ళు ఇచ్చే పథకం ద్వారా ఆ ఫ్యామిలీ ఎంతవరకు పేదరికం నుంచి బయటపడుతోంది, ఈ సంక్షేమం అనేటువంటి అంశాన్ని పదే పదే ఎదురు చూడకుండా ఎంతవరకు అభివృద్ధి దిశగా వెళుతుందన్న విషయాన్ని పూర్తిగా పక్కకు పెట్టి ఓట్లు కొనేటువంటి ఆలోచన మాత్రమే చేశారు. ప్రభుత్వ డబ్బులతోటి ప్రజల ఓట్లు గత ప్రభుత్వం 5 ఏళ్ల పాటు కొనటానికే ప్రయత్నం చేసింది. నిన్న పవన్ కళ్యాణ్ గారి మాటల్లో కూడా మీరు ఒక మాటను గమనించినట్లయితే, ఏ నాయకుడైనా సరే ఎలక్షన్ టైంలో రాజకీయంగా ఆలోచించాలి, కానీ 5 ఏళ్ల పాటు కూడా నెక్స్ట్ రాజకీయాలు ఏంటి, నెక్స్ట్ రాజకీయాలు ఏంటి అని ఆలోచిస్తూ ఉండి సంక్షేమాన్ని, అభివృద్ధిని విస్మరిస్తే, ప్రజాక్షేమాన్ని విస్మరిస్తే ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు ఈ విధంగానే ఉండిద్దని చెప్పేసి ఎగ్జాంపుల్ గా మరీ చెప్పారు క్లియర్ గా. అందులోనే గత ప్రభుత్వాన్ని అలాగే ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలనా విధానాన్ని కంపేర్ చేస్తూ మాట్లాడారు. అది కనుక వింటే మనకి క్లియర్ గా అర్థమైంది సార్. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు చేసింది, మళ్ళీ 2019 నుంచి 2024 వరకు 2024లో ఓట్లు ఎలా కొనాలన్న ఆలోచనలోనే వెళ్ళాడు తప్ప ప్రజలు దీని ద్వారా ఎంతకు ముందుకెళ్తున్నారన్న విషయం మాత్రం పూర్తిగా వదిలేశాడు. ఇది ఇంకో రకం, ఇంకొక భారం ఏంటి అంటే ఈ పథకాల అమలు కోసం చేసినటువంటి అప్పుల ద్వారా పడినటువంటి భారం కూడా ప్రజల మీదే పడ్డం అనేది మనందరం ఇక్కడ గమనించాల్సిన విషయం సార్. పూర్తిగా ఇవన్నీ పక్కన పెట్టేసి మేము పేదరిక నిర్మూలన అయింది.
Yeah okay, yeah okay,
ఇప్పుడు మీరు అన్నట్టుగా తెలంగాణలో ఇంకెంతకన్నా ఎక్కువ పర్సెంటేజ్ చూపిస్తోంది కదా, మరి అక్కడ ఇంత ఇన్ని పథకాలు లేవు. వీళ్ళని చూసి వాళ్ళు కూడా ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు ఆ గవర్నమెంట్ ని, అక్కడ ఇచ్చారు మాకు ఎందుకు ఇవ్వరని చెప్పేసి. అంటే తా చెడ్డ కోతి వనవెల్లా చెడిచిన అన్నట్లుగా ఇక్కడ జరిగినటువంటి ఈ విధ్వంసాన్ని అక్కడ కూడా తీసుకురావాలన్న కాన్సెప్ట్ లో వెళ్ళింది సిచ్యువేషన్ అంతా కూడా పొలిటికల్ గా.
yeah okay madam. Yeah Durga Sriram గారు, యా రియాక్ట్ అవ్వండి సార్ ప్లీజ్.
కాదు రాజుగారు, ఒక్క మాట. మరి మేమేమో ఒకళ్ళకి అమ్మఒడి ఇస్తే రాష్ట్రం అడుక్కుతింది, నీకు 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 అని ఇంకా పుట్టించిన పిల్లల్ని అన్నాళ్ళకి రాష్ట్రం అడుక్కుతింది.
చెప్పండి.
మరి మేము అప్పులు తెచ్చి సంక్షేమం చేసామన్నారు. సరే, మీరు ఇప్పుడు ఆ 1,36,000 కోట్లు అప్పు తెచ్చారు ఇప్పుడు అమరావతి అప్పుతో కలిపి.
క్లియర్ గా చెప్పాను నేను, తెలుగులోనే క్లియర్ గా చెప్పా.
ఈ 1,00,000 కోట్లు వినండి వినండి, బడ్జెట్ కు మించి బడ్జెట్ లో 70,000 కోట్ల రూపాయలు అప్పులు చేయడానికి పరిమితి ఉంటే 90,000 కోట్ల రూపాయల పైన అప్పులు చేశారు.
అభివృద్ధి అనేది పూర్తిగా వదిలేసి సంక్షేమం బాట పడితే ప్రజల మీద పడుతోంది, అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్లాలని నేను తెలుగులోనే మాట్లాడా.
ఏం చేశారు అప్పులు చేసి మీరు?
తెలుగు అర్థం కాకపోతే నేనేం చేయలేను. ఇంకా
ఈ 10 నెలల్లో అప్పులు చేసి మీరు ఏం చేశారు రాయపాటి గారు? నేను అడుగుతున్నా, ఏం చేశారు అప్పులు తెచ్చి? ఎవరికైనా ఒక పథకం ఇచ్చారా? లేదంటే ఒక ఏమన్నా ప్రజలకు సంబంధించినటువంటి ఏదైనా స్కూల్ మీద ఏమైనా పెట్టుబడి పెట్టారా?
మీరు 5 ఏళ్ల పాటు వదిలేసినటువంటి అమరావతిని ముందుకు తీసుకెళ్తున్నారు, మీరు 5 ఏళ్ల పాటు వదిలేసినటువంటి రైల్వే లైన్ ముందుకు తీసుకెళ్తున్నారు, మీరు 5 ఏళ్ల పాటు వదిలేసినటువంటి ఉద్యోగ క్యాలెండర్ ముందుకు తీసుకెళ్తున్నారు, మీరు 5 ఏళ్ల పాటు వదిలేసినటువంటి మున్సిపాలిటీ వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నారు, మీరు 5 ఏళ్ల పాటు వదిలేసినటువంటి తాగునీటి వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నారు, మీరు 5 ఏళ్ల పాటు వదిలేసినటువంటి రైతుల యొక్క ఇబ్బందులను ముందుకు తీసుకెళ్తున్నారు.
ఒక మెడికల్ కాలేజ్ మీద ఏమైనా పెట్టుబడి పెట్టారా? ఏం చేశారు తీసుకుని వచ్చి? ఏ ఉద్యోగ క్యాలెండరా? 2 లక్షల ఉద్యోగాలు తగ్గినాయి. 2 lakhs employment మీ హయాంలో పోయింది 10 నెలల్లో. అసెంబ్లీలో ఎప్పుడన్నా అసెంబ్లీలో చూడండి ఒకసారి, అసెంబ్లీలో ఇచ్చారు మీరు లెక్కలు.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 9 నెలల్లో చేసినటువంటి అప్పులకి 90 ప్రయోజనాలు ఈ రాష్ట్ర ప్రజలకు మేము చూపించగలం ఇవాళ.
2 లక్షల ఉద్యోగాలు పోయినాయి. అవి కాక 2,66,000 మంది వాలంటీర్లు తీశారు.
9 నెలల్లో చేసినటువంటి అప్పులకు 90 ప్రయోజనాలు చూపించగలరా?
30,000 మంది కన్సల్టెంట్ల నుంచి దోచిపెట్టే కార్యక్రమం చేస్తున్నారు.
మీరు గత 5 ఏళ్ల పాటు చేసిన అప్పులకు 5 చూపించగలరా?
మళ్ళీ మీరు కూడా మాట్లాడితే ఎట్లా?
5 ఏళ్ల పాటు చేసిన అప్పులకు 5 ప్రయోజనాలు చూపించండి చాలు.
ఊర గుడ్డగాల్చి మకాన్ వేయటం కాదు, లెక్కలు చెప్పండి.
ఈ 9 నెలల్లో నేను 90 చూపిస్తాను.
ఇదిగో ఇదిగోండి, ఇదిగో పలానా దానికి మేము 1,00,000 కోట్లు అప్పు తెచ్చి ఇదిగో పలానా దాని మీద ఇదిగో 1000 కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టాం, 2000 కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టాం, 10,000 కోట్లు ఇదిగో దీనికి అప్పులకు సంబంధించి లెక్క చెప్పండి.
ఓకే అండి, ఓకే ఓకే వెంకటరెడ్డి గారు,
ఒక్కడికి ఉద్యోగం ఒక 2 లక్షల ఉద్యోగాలు పీకేసి మళ్ళీ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నారు.
ఓకే ఓకే, అది ఇస్తారు, అది సార్. శ్వేతపత్రాలు చాలా రిలీజ్ చేశారు కదా చంద్రబాబు గారు, దీని మీద కూడా రిలీజ్ చేస్తారేమో చూద్దాం ఒకసారి. యా ఓకే, దుర్గా శ్రీరామ్ గారు సార్ ఒకసారి రియాక్ట్ అవ్వండి ప్లీజ్, టైం అవుతుంది.